హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో quick and easy snack recipe సన్న కారపూస చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ ఏదైనా స్నాక్ తినాలి అనిపించినప్పుడు శనగపిండి ఒక్కటి ఉంటే చాలండి, మనం ఈజీగా తక్కువ టైంలో ఈ కారపూసను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 కప్పుల శనగపిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ వాము పొడి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత పావు కప్పు దాకా ఆయిల్ని బాగా వేడి చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల ఈ కారపూస అనేది గుల్లగా వస్తుంది. ఆయిల్కి బదులుగా మీరు నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోవచ్చండి. పిండిని ఇలా ప్రెస్ చేసామంటే ముద్దలాగా ఫామ్ అయితే కనుక మనం వేసుకున్న ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు అందులో తగినన్ని వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకోవాలండి. మనం కారపూస వత్తుకునే మౌల్డ్కి హోల్స్ సన్నగా ఉంటాయి కాబట్టి ఆ హోల్స్లో దిగడానికి వీలుగా పిండిని ఇలా లూజ్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని మౌల్డ్లో పెట్టుకొని ఇలాగా కార్పోసలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కార్పోస క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా కార్పోసలాగా వత్తుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ కారపూసను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏవైనా పండగలప్పుడు కానీ వీకెండింగ్స్ అప్పుడు కానీ ఇలా కారపూస చేసుకొని పెట్టుకున్నామంటే 15 నుండి 20 రోజుల దాకా నిల్వ ఉంటుంది. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.